జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ మాసమైనటువంటి 12వ నెలలో 1వ తారీఖు ఆదివారము అమావాస్యతో మొదలుకొని 15వ తారీఖు ఆదివారము పౌర్ణమితో ముగిసేటటువంటి 15 రోజుల వ్యవధిలో మీనరాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ అర్ధమాస కాలమందు అర్ధమాస కాల ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలని వివరణలు తెలియపరుస్తాను. అలాగే ఇందులో తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు ఏమిటి, ఏ ఏ అంశాల పట్ల ఎటువంటి పరిస్థితులు స్థితిగతులు కలిగి ఉండాలి. ముఖ్యంగా 1వ తారీఖు ఆదివారము అమావాస్య నాడు ప్రవేశిస్తుంది కాబట్టి ఈ రోజున మీరు చేయదగిన ప్రయత్నాలు ఏమిటనేది కూడా కాస్త జాగ్రత్తగా వీడియోను చూస్తూ గమనించి దానికి తగ్గట్టుగా మీరు నడుచుకుంటారని ఆశిస్తూ, ముందుగా ఈ స్త్రీ పురుషుల విరువురులో కానీ మీకు ముఖ్యంగా విరోధాలు, గతంలో ఎవరితో అయితే కొన్ని ఇబ్బందులు, మనశ్శాంతి లేని సంఘటనలతో కూడినటువంటి ప్రయత్నాలు జరిగి విరోధాలతో తలమునకలై సమస్యలతో నానా విధాలైనటువంటి ప్రభావితమైనటువంటి ఇబ్బందులు కలిగిన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో అవి కాస్త మీకు తగ్గుముఖం పట్టటము, శత్రువుల నుంచి బయటపడటము, విరోధాలు ఇబ్బందులు మీ నుంచి కొంచెం దూరం అయ్యేటటువంటి ప్రయత్నాలు కూడా జరగటం, అలాగే ఈ పోలీస్ స్టేషన్లు, కేసులు, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు, రేపు మాపని ఇట్లా వాయిదాల మీద తిరిగేవి, అనవసరంగా ఎందుకు ఈ కంపలో ఏలు పెట్టామా అని మనం బాధపడేటటువంటి అంశాలు కూడా వీటి నుంచి బయటపడేటటువంటి ప్రక్రియలు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా జరుగుతుందని చెప్పవచ్చు. కొన్ని గతించినటువంటి కాలంలో మీ బతుకు తెరువుకు సంబంధించిన పనులలో కొంతమంది శత్రువులు, కుటుంబీకులు కానీ మీకు అయిన వాళ్ళల్లో కొంతమంది కావాలని ఎప్పుడెప్పుడు చెడిపోతే ఎదురు చూద్దాం అనుకునేవారు, మీరు చెడిపోవాలని కోరుకున్నటువంటి వారికి, అలాగే మీ మీద ఎవరైతే కాస్త బంధువర్గంగా గతంలో కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్న వారు ఉన్నారో వారు కూడా సమస్య పోవటము, దూరం అయిపోవటము, ఆ సమస్య నుంచి పూర్తిగా వెళ్ళిపోవటము, ఇలా మీకు ఓవరాల్గా శత్రు ప్రభావితమైన కార్యక్రమం అంతా కూడా తగ్గుముఖము పడుతుంది. అట్లాగైతే మనకి ఒక 5-6 రోజులు కంటిన్యూగా తుఫాను కొట్టి తర్వాత ఆ వాన ఎలతరించి తగ్గిపోతే మనం ఎంత సంబరమైతే పడతాము. ఎన్నో ఏళ్ళగా మీరు శత్రుత్వం వల్ల ఇబ్బంది పడుతూ, శత్రువుల వల్ల బాధపడుతూ, దానివల్ల కుంగిపోయి మానసికంగా వేదన పడుతున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ తరహా ప్రయత్నాల నుంచి ఈ సమయకాలం ముందు మీకు అలా వర్షం వెల్తరించినట్టుగా మీ శత్రుత్వం కూడా పూర్తిగా మీ నుంచి దూరం అయ్యి శత్రు బాంధవ్యం అనేది తగ్గిపోయి ఆ సమస్యల నుంచి బయటపడేటటువంటి మార్గము మీకు జరుగుతుందని కూడా ఈ సమయకాలంలో తెలియపరచవచ్చు. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము ఏదైతే రుణ బాధలకు సంబంధించిన వ్యవహారాలు ఉండి, అంటే మీరు కట్టాల్సిన రుణాలు మీరు కడుతూ మీకు ఇవ్వాల్సిన వాళ్ళు సరైన సమయంలో వేయకుండా యాతన పడుతూ ఉన్నవి, మీరు కట్టాల్సిన రుణాలు కూడా అక్కడక్కడ వసూలు చేసి ఏదైతే ఆ రుణ బాధలు తీర్చాలని అనుకుంటున్నారో ఆ రుణ బాధల నుండి కూడా అంటే రూపాయలు అర్ధ రూపాయి మందం మీకు కొద్దిగా తీరినప్పటికీ ఇంకొంత అర్ధ రూపాయి మందం మీకు కాస్త ఇబ్బంది కలిగించే విధంగా కొన్ని రుణ బాధలకు సంబంధించిన ఇబ్బందులు కూడా కాస్త అధికమయ్యేటువంటి ప్రయత్నంగా కూడా ఎక్కువగా అవుతుందని చెప్పవచ్చు. అలాగే రుణాలు తీసుకోవడానికి, రుణాలు చేయటానికి మీరు ఎక్కువగా ఆసక్తి చూపించకూడదు, అంటే ఇంట్రెస్ట్ చూపించకూడదు. ఎవరు డబ్బులు ఇస్తే తీసుకుందామా, ఏదో ఒక రుణం తీసుకుని ఒక రుణం చెల్లిద్దామా, అప్పు చేసైనా ఏదో ఒక వస్తువు కొందామా అనేటటువంటి ప్రయత్నం మీరు ఈ సమయంలో చేస్తే తర్వాత చాలా సమస్యలు ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి రుణాలు తీసుకునే ప్రక్రియ కన్నా రుణాన్ని కట్టేటటువంటి మార్గాన్ని ఎంచుకోగలిగితే తదుపరి సమయకాలం చాలా మీకు దివ్యంగా ఉంటుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి మీ వ్యక్తిగత పరిస్థితులు కొన్ని మిమ్మల్ని అంటే ఇంట్లో భార్య వలన కానీ పిల్లల వలన కానీ కొద్దిగా మీకు డిపెండ్గా కొంచెం ఇబ్బంది పడటము, ఇంట్లో ఉన్నవారు సరిగ్గా మీ మాట వినకపోవటము, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చెబితే వినేవాళ్ళు, మనం తెచ్చిపెడితే తినేవాళ్ళు అనుకునేటువంటి ధీమాతో మీరు వెళ్ళినా వాళ్ళు కూడా మీకు కాస్త పాము బొస్సు కొట్టినట్టుగా మీ మీద బొస్సు కొట్టడము, ఒక్కొక్కసారి మిమ్మల్ని హేళనగా తీసేసేయటము, ఫ్యామిలీ మెంబర్స్లో కొంచెం మీకు అభిమానము ఐక్యత కాస్త తగ్గుముఖం పట్టడము కూడా జరుగుతుంది. కనుక చిన్నవారితోనైనా పెద్దవారితోనైనా మాట్లాడే విధానాన్ని జాగ్రత్త పెట్టుకొని చేసుకోగలిగితే చాలా మంచిది. అదే మాదిరిగా ఆర్థికంగా రుణాలు అప్పుల విషయంలో ఇందాక మీకు చెప్పినట్టుగా జాగ్రత్త వర్తించాలి. వ్యాపారంలో కాస్త పర్వాలేదనే విధంగా ఉంటుంది. అధిగమించిన వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాల్సిన పని లేదు. తర్వాత ఉద్యోగదారులకి కొంతవరకు పర్వాలేదనే విధంగానే ఉన్నప్పటికీ నూతన నిర్ణయాల వైపు, ఉద్యోగాలు మానేసి ఇంకో ఉద్యోగాల వైపు, ఇతర ప్రాంతాల వైపు ఇప్పుడు వల్ల ఈ సమయకాలం మీకు ఆలోచించేదానికి సమయం కాదు.
ఇక కుటుంబంలో ఆరోగ్య పరిస్థితులు వారికి మాత్రము కాస్త కొంతవరకు ఆ చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా మళ్ళీ కుదురుకుంటాయి. ఆరోగ్యపరంగా మంచిగా నిలబడుతుంది. ఆరోగ్య విషయంలో మాత్రము టెన్షన్ పడాల్సినటువంటి పని లేదు. కాస్త ఆరోగ్య విషయంలో మళ్ళా మీరు కొంత మంచి గ్రోత్ని ఏర్పరచుకునే పరిస్థితులు జరుగుతాయి. శుభ కార్యక్రమాలు, గృహానికి సంబంధించిన పనులు, ఇంట్లో బంధుమిత్రులతో పరిచయాలకు సంబంధించిన పనులు, శుభప్రదమైన ఆనందకరమైన నలుగురిలో పాలు పంచుకోగలిగినటువంటి శుభప్రదమైన అంశాలు మాత్రము ఈ సమయకాలం మీకు ఒక మంచి అనుకూలతను లభిస్తుందని చెప్పవచ్చు. ఇక భార్యాభర్తల మధ్య పిల్లల యొక్క చదువులు, వారి యొక్క ఆలోచనల విషయాల్లో మాత్రము కాస్త అప్రమత్తంగా నడుచుకోవటం మంచిది. ఇక అదే రాశి కలిగినటువంటి వారికి ఈ 1వ తారీఖు ఆదివారం అమావాస్య ముందస్తుగా వీరికి ఈ అమావాస్య నాడు నుండి 5వ తారీఖు వరకు, అంటే మనకు 15వ తారీఖు పౌర్ణమి వరకు ఉన్న 1 నుండి 5వ తారీఖు ఈ 5 రోజుల వ్యవధి కాలంలో మాత్రం ముఖ్యంగా మీరు వాహనాలు కానీ కొనుగోలు చేయటము అది మీకు పనికిరాదు. అలాగే ఏదైనా ప్రయాణాలు విషయంలో కూడా వీలైనంత వరకు దూరంగా ఉండటము, ప్రయాణం చేసే పని ఉన్నా వాటిని పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. ఇంకొక ముఖ్యమైన అంశం ఏమిటంటే మీ కుటుంబంలో ఏదైనా సరే పిల్లలు కానీ, మీ ఇంట్లో వాళ్ళు కానీ, మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఏదైనా ఒక ప్రయాణాలు పడినా అవసరమైతే వాళ్ళని కూడా ఆ ప్రయాణాలను పోస్ట్ చేసుకోమనేటటువంటి ప్రయత్నమే చెప్పాలి తప్ప, తప్పనిసరి అయితే తప్ప ఆ ప్రయాణాల విషయంలో ప్రయత్నాలు వదులుకోవటం చాలా మంచిది. ఇక ఈ అమావాస్య నాడు మీరు ఏదైనా ఒక పవిత్రమైనటువంటి పుణ్యనది స్నానం ఆచరించడం, లేదంటే పవిత్రమైనటువంటి దేవాలయం యొక్క దర్శనం చేయటము, అలాగే మీ చేతుకుండా ఏదైనా సరే ఒక 2-3 రకాల ప్రసాదాలు వండుకొని ఆంజనేయ స్వామి ఆలయంలో పంచేటటువంటి కార్యక్రమం చేయటం చాలా మంచిది. నల్లటి వస్త్రాన్ని 5 రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. వీలైతే నవగ్రహాల ప్రదర్శనలు చేయండి. వెంకన్న స్వామి ఆలయాన్ని కూడా సందర్శించండి. తప్పకుండా మీకు మానసికంగా, వ్యక్తిగతంగా మీ మీద ఉన్న చెడు వైబ్రేషన్స్తో పోయి కాస్త మనశ్శాంతిగా నడిచే పరిస్థితులు కూడా తప్పకుండా జరుగుతాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ శుభం.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.